హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఫస్ట్ రోజు ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నాము అనేసి ఒక వ్లాగ్ అయితే చేశాను. ముందుగా అయితే అందరికీ Happy new year అండి. అండ్ మార్నింగే లేచాక మేమైతే నైట్ పడుకునేసరికి వన్ అయిందని చెప్పాను కదా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో. సో మార్నింగ్ లేచి అయితే ముగ్గు వేసేసుకుంటున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే ఇలా నేనైతే ముగ్గు వేస్తున్నాను. సింపుల్గా వెయ్యి, ఇక్కడ ఆటోస్ ఎక్కువ వెళ్తాయి అనేసి అన్నది అమ్మ. ఫస్ట్ మేము అనుకున్నాము పెద్దగా వేద్దాము అనేసి. అండ్ తర్వాత ఉండి ఉండి మమ్మీ ఉండేసి ఏమన్నదంటే, అసలు ఇక్కడ అంత పెద్దగా వేయాల్సిన అవసరం కూడా లేదు నాన్న, అంతా తొక్కేస్తారు అనేసి అంటే, ఇంటి ముందు మెయిన్ గేట్ ఉంటుంది కదా, సో అక్కడ ఈ ముగ్గు అయితే వేశాను. అండ్ నేను జస్ట్ ముగ్గే వేశానండి, ఎందుకంటే నేను అంతసేపు కూర్చోలేను కాబట్టి ముగ్గు అయితే వేశాను. అమ్మ అండ్ మా వదిన వచ్చేసి కలర్స్ అయితే నింపుతున్నారు. అండ్ కలర్ అమ్మనే బాగా నింపుతుంది, తనకి అన్ని కలర్స్ బాగా అంటే మంచిగా అనిపించేటట్టు నింపుకుంటుంది. అండ్ చిన్న గేట్ ముందు అయితే చిన్నగా ఇలా అయితే ముగ్గు వేశాను. ఇంకా వాళ్ళిద్దరు కలర్స్ అయితే నింపుతున్నారు. అండ్ నేనైతే ఇలా వీళ్ళని చూస్తున్నాను, ఒక పీట పెట్టుకొని కూర్చొని ఇంకా వేసిన ముగ్గు ఎలా ఉంది అనేసి చూస్తున్నాను. అవుట్లైన్స్ కూడా కొన్ని గీసి వచ్చాక మా ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ మా ఇల్లు ఒకటే గల్లీ కాబట్టి మా ఇంటికి వచ్చాను. రాగానే బయట మాపు ఊడ్చేసి అండ్ నేను బయట ముగ్గు వేసేసి మా ఇంటి ముందు సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేశాను. అండ్ ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇల్లు మాపు పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాము. మేమైతే టెంపుల్కి వెళ్ళొద్దు కాబట్టి ఇంట్లోనే పూజ అయితే చేసేసుకున్నాము. అండ్ పూజ చేసుకున్న తర్వాత చూడండి మా ఇంటి ముందు ఇలా సింపుల్గా అయితే వేశాను. అండ్ నేను ఒక్కదాన్నే కలర్స్ అవి నింపాలంటే నా వల్ల కూడా అవ్వాలి కదా, ముందే అసలు నాకు కూర్చోవడానికి కూడా అవుతలేదు. అండ్ నేను అలా సింపుల్గా వేసేసుకున్నాను ముగ్గు. అండ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం మమ్మీ మళ్ళీ ఇంటికి రమ్మని చెప్పింది. ఇప్పుడు నువ్వేం చేస్తావు బ్రేక్ఫాస్ట్, ఇంట్లోనే చేసేద్దాము అనేసి అంటే ఇంటికైతే వచ్చేసాను. అండ్ పైనుంచి మా ముగ్గునైతే చూస్తున్నాను ఎలా ఉంది అనేసి. చూసారు కదా, ఇలా అయితే వేసాము. అండ్ అందరూ ఈ టైంకే ముగ్గులు వేస్తున్నారు ఆ గల్లీలో. అండ్ చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా ముగ్గులే ముగ్గులు వేస్తున్నారు. అండ్ మేము కూడా ఇంట్లోకి వచ్చేసాక బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. అమ్మ పూజ చేసినాక బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టింది. అండ్ రాత్రి మిగిలిన బిర్యానీ కూడా ఉండే. అండ్ మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయట ఎండలో కూర్చుందాం అనేసి ఇక్కడ కూర్చుంటే మా హనీ అండ్ పక్కింటి అమ్మాయి ఇద్దరు కలిసి బాగా మంచిగా ఆడుకుంటుండే. ఆమె నాకు లంగా జాకెట్ అయితే బాగా నచ్చింది, అందుకే తనని నేను చూసుకుంటూ కూర్చున్నాను. ఇంకా మమ్మీ వచ్చేసి మంచిగా నెత్తిలో పెయిన్లు ఏమైనా ఉన్నాయని చూసింది. అంత సేపు బయట కూర్చొని ఇంకా ఇంట్లో లంచ్ అయితే ప్రిపేర్ చేసింది మమ్మీ. తోటకూర అండ్ వైట్ రైస్ అయితే చేశారు, మా వదిన చేసింది. సో ఇంకా మధ్యాహ్నం కూడా తిన్నాక గోరింటాకు అయితే పెట్టారండి. పిల్లలు తీసుకొచ్చి మంచిగా దంచారు. ఆ పాపలు ఇద్దరు ఉన్నారు కదా, మా హనీ అండ్ పక్కన అమ్మాయి. సో వాళ్ళిద్దరూ మంచిగా దంచి నాకైతే ఇచ్చారు, మమ్మీ పెట్టింది. సో అలా పెట్టుకొని పడుకున్న తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయింది. మళ్ళీ ఇప్పుడు వెళ్తాము అంటే ఇప్పుడు ఏడికి వెళ్తారు, ఎలా మీ ఆయన డ్యూటీకి వెళ్ళిండు కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, తిన్నాక పోదులే అని అంటే, మా హనీకి ఎగ్జామ్ ఉంది అని అన్నా కానీ మా మమ్మీ అస్సలు ఒప్పుకోదు. మా డాడీ కూడా ఉండండి చికెన్ తీసుకొస్తాను తినేసి పోండి అనేసి అన్నారు. సో అలా అనేసి ఇక గోరింటాకు అయితే కడుక్కున్నాను. గోరింటాకు అసలు పండలేదు, వీళ్ళు ఏమేమో వేసి దంచారు. అందులో టమాటో అంట, లెమన్, కర్డ్ వేసి ఏదేదో ఆకులు వేసి దంచారు. సో అంతగానో మేము పండలేదు. ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా మా వదిన అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తుంది. సో అక్కడికైతే వచ్చేసాను. అండ్ తను బాగా చేస్తుందండి జొన్న రొట్టెలు. ఎలా చేస్తారంటే మేమైతే పిండి జల్లి చేస్తాము, బట్ ఆమె అలా కాదు, ఆయిల్ రుద్ది చేస్తుంది. నేను కూడా ఇలా అంటే మనకు రాదు, మనం పిండి జల్లే చేస్తాము, బట్ తన స్టైల్లో తను చేస్తుంది. అండ్ నేనైతే చూస్తున్నాను ఎలా చేస్తావు అనేసి. మంచిగా చేసిందండి. అండ్ దీనికి ఇలా కవర్ అయితే ఉండాలి, మంచి ఆయిల్తోనే చేస్తుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఫ్రై కాకుండా గ్రేవీ కర్రీ అయితే ఇంకా ఏకదమ్ ఉంటుంది. అలా తను రొట్టెలు చేస్తుంటే నేను కూడా ఇక పక్కన ముచ్చట్లు పెట్టుకుంటా, నేనేమైనా హెల్ప్ చేయనా అంటే వద్దక్క నువ్వు ఏం చేయకు, నువ్వు రెస్ట్ తీసుకో అనేసి అంటుండే. అండ్ నేనైతే ఇక తనని చూసుకుంటే ఇక చేద్దాం మనం కూడా ఎప్పుడైనా ఇలాంటివి నేర్చుకోవాలి అనేసి. అండ్ మేము చేసే రొట్టెలు తనకి రావండి, తను కూడా మీరు చేసే రొట్టెలు నాకు రాదక్క అనేసి అంటుండే. అండ్ తనైతే ఇలా చేస్తుంది. మేమైతే ఇంకా పిండి అండ్ వాటర్ యూజ్ చేస్తాం బాగా. తనైతే ఆయిల్తో చేస్తుంది, మరీ ఎక్కువ ఆయిల్ కూడా కాదు, కొంచెం ఆయిల్ ఇలా అంటించి అంటించనట్టు అయితే చేస్తుంది. అండ్ చూసారు కదా ఎగ్దమ్ ఉండే రొట్టె వచ్చేసి, అండ్ చపాతీ లాగానే అనిపిస్తుంది తింటూ ఉంటే. సో తన స్టైల్లో తనైతే ఇలా చేసింది. అండ్ నేను కూడా పక్కనే ఇక ఆనియన్స్ అవి కట్ చేసుకుంటూ కూర్చున్నాను. అండ్ తనకు ఏదైనా హెల్ప్ కావాలంటే వద్దు నువ్వు కర్రీ చేసే అనేసి అన్నది. సో నేనైతే కర్రీ ప్రిపరేషన్ కోసం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసేసుకుంటున్నాను. అండ్ రొట్టెలు అయితే ఏకదమ్ చేస్తుంది. అండ్ ఎంత ఫాస్ట్గా చేసిందంటే చాలా ఫాస్ట్గానే చేసింది. ఇక ఇక్కడ రొట్టె కాలుస్తూనే అక్కడ అన్ని రొట్టెలు చేసింది తను. అసలు అలా చేయడం కూడా గ్రేటే కదండి. సో మేము చేసే రొట్టెలకి ఈ రొట్టెకి చాలా అంటే చాలా డిఫరెన్స్. అండ్ టేస్ట్ వచ్చేసి ఇది చపాతీలాగా ఉంటుంది, అది కాస్త పిండి పిండి అనిపిస్తుంది, కానీ ఇంకా పిండితో చేస్తాం కాబట్టి ఇలా అయితే చేసింది తను. అండ్ నేను పక్కనే ఇంకా చికెన్ కర్రీ కోసం ఆనియన్స్ అండ్ కరివేపాకు పచ్చిమిర్చి అయితే ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. నాన్న పోయి చికెన్ అయితే తీసుకొచ్చాడు. మీరు ఫస్ట్ డే కూడా నాన్ వెజ్తో స్టార్ట్ చేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు. ఇంకా మేము వెళ్తే అంతే అండి, మేము వెళ్ళామనుకోండి పక్కా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. నేను ఎక్కడో ఉన్నట్టు ఫీల్ అవుతారు, కానీ నేను పక్కనే ఒక త్రీ ఫోర్ హౌసెస్ దాటంగానే నా ఇల్లు. అయినా వెళ్ళంగానే ఇగో ఇలాంటి స్పెషల్స్ అయితే ఉంటాయి. సో నేనైతే ఇట్లా గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ గ్రేవీ కర్రీ అయితే ఆ జొన్న రొట్టెలకి ఎగ్దమ్ ఉంటుంది. సో అలా గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను.
మంచిగా డిన్నర్ అంతా కుక్ చేసేసాక కాసేపు మా మిట్టుతో ఆడుకోవడము, మా హనీతో ఆడుకోవడం అయిపోయింది. అండ్ అమ్మ వచ్చేసి ఇక డిన్నర్ టైం కూడా అయ్యింది కదా అనేసి నాకైతే పెట్టుకొని వచ్చింది. చూస్తున్నారు కదా, నేనైతే డిన్నర్ ఫినిష్ చేసేసుకొని మా హనీకి నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది సెకండ్ నుంచి. సో అలా అనేసి ఇంటికైతే వచ్చేద్దాము అనేసి ఇంకా తినేసి అయితే ఇంటికి వచ్చేసాను. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment. Don't forget to press bell icon.